నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన చుట్టూ ఉండే ప్రకృతి మనందరికీ కూడా ఆరోగ్యాన్ని అందిస్తుంది అని చెప్తూ ఉంటారు.
అయ్యా
మరి సూర్యరశ్మి అన్నది పాజిటివ్ అండ్ నెగిటివ్గా కూడా పనిచేస్తూ ఉంటుంది మన శరీరం పైన.
అవునమ్మా,
ప్రకృతిలో ఉన్న సూర్యుడు మనకి ఎలా ఉపయోగపడతాడు, మన శరీరానికి ముఖ్యంగా ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడతారు, ఇవాళ మాట్లాడుకుందామా?
ప్రకృతిలో పుట్టాం, ప్రకృతిలోనే పెరగాలి. పోయే వరకు ప్రకృతితో సంబంధాన్ని మంచిగా కలిగి ఉండాలని ప్రకృతితో మమేకమై జీవించారు. ఒక్క మొక్కలో సూర్యరశ్మి వల్ల లాభాలన్నీ ఒక్క సూక్తి ద్వారా అందించేశారు వాళ్ళు. ఆరోగ్యం భాస్కరాది చేత్ అంటారు.
ఓకే.
సరే, పెద్ద ఆయన స్వామో గురువు ఇట్లా అన్నారంటే సూర్యరశ్మి అంత లాభమని, సూర్యుడు అంత లాభం చేస్తాడని దాంట్లో ఎక్కువ గడపడానికి ఒక సూక్తి ద్వారా జనాలు పూర్వం రోజుల మాట వినేవారు. మరి ఈ రోజుల్లో మేము చదువుకున్నాం, అలాంటి శ్లోకాలు మాకు ఎక్కువ, బెనిఫిట్స్ అంటారా ఏంటో మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, అవన్నీ చెప్తే మేము అప్పుడు ఎండలోకి వెళతాం అని ఈ రోజుల్లో వాళ్ళు అంటారు.
అవును.
మరి ఈ రోజుల్లో వాళ్ళకి ఇంతసేపు చెప్తే తప్ప అది ఆనదు, వాళ్ళలాగా శ్లోకాలు కుదరవు. అందుకని చదువుకున్న వారికి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఆరు ప్రధానమైన లాభాలు సూర్యరశ్మి వల్ల మన శరీరానికి లభిస్తున్నాయని కూడా చెప్పొచ్చు.
అయితే డాక్టర్ గారు, మరి సూర్యరశ్మి వల్ల కేవలం మా అందరికీ తెలిసింది ఏంటి అని అంటే ఒకే లాభం, అది విటమిన్ డి.
అవును,
అదొక్కటే మా అందరికీ తెలిసిన లాభం. మరి దాంతోపాటుగా ఇతర లాభాలు ఏం కలుగుతాయి ఒకసారి చెప్తారా?
మొట్టమొదటిగా ఈ రోజుల్లో ఎండ బాగా ఉన్న దేశమైన భారతదేశంలో కూడా నూటికి తొంభై మందికి విటమిన్ డి లోపం.
అవును.
ఎండ ఉండి ఉపయోగించుకోవడానికి అదృష్టం లేకుండా అయిపోయింది. ఎండ మన చర్మం మీద పడినప్పుడు ఎండలో ఉండే అల్ట్రావైలెట్ బి రేసెస్ అంటారు, అవి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు లోపు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ రేసెస్ చర్మం మీద పడినప్పుడు కొలెస్ట్రాల్ సహాయంతో మన చర్మంలో విటమిన్ డి అనేది తయారవుతుంది. కిడ్నీలు దాన్ని యాక్టివేట్ చేస్తాయి, ఆ విటమిన్ డిని డి త్రీగా మారుస్తాయి అన్నమాట. ఇట్లా మనకి శరీరానికి కావలసిన విటమిన్ డి తయారవటానికి నెంబర్ వన్ అవసరం సూర్యకిరణాలు. ఎండ తగలపోతే విటమిన్ డి డెఫిషియన్సీ అందరికీ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
రెండవది సెరటోనిన్ అనే హార్మోన్ తయారవటానికి సూర్యరశ్మి కావాలి. కంటి మీద సూర్యకిరణాలు పడినప్పుడు బ్రెయిన్లో కొన్ని మార్పులు వచ్చి సెరటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే,
సెరటోనిన్ హార్మోన్ బాగా యాక్టివేట్ అవుతుంది, పనిచేస్తుంది బాగా. ప్రేగుల్లోనూ నైంటీ టూ పర్సెంట్ తయారవుతుంది, కానీ అది పనిచేయాలంటే సూర్యరశ్మి కావాలి.
కావాలి.
ఈ సెరటోనిన్ హార్మోన్ బాడీలో జీవక్రియని, మెటబాలిజంని యాక్టివేట్ చేయటానికి, మన స్పీడప్ చేయటానికి, మంచిగా చురుగ్గా వర్క్ చేసుకోవటానికి, మూడ్ ఫ్లక్చుయేషన్స్ రాకుండా కాస్త మానసికంగా ప్రశాంతంగా కూల్గా హాయిగా ఉండటానికి సెరటోనిన్ బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అది పనిచేయడానికి అతి ముఖ్యం సూర్యకిరణాలు. ఈ రోజుల్లో సూర్యకిరణాలు పడకపోతే కూడా మానసికమైన రుగ్మతలు కూడా వచ్చేస్తాయి.
ఇబ్బంది. అవును.
బాడీలో డల్లగా బద్ధకంగా ఉండటానికి కూడా సెరటోనిన్ లేకపోవటమే. ఇక మూడవది, చర్మం మీద ఎండ పడేసరికి చర్మంలో ఉండే రక్తనాళాల్లోంచి నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ ఎంత ఎక్కువ రిలీజ్ అయితే రక్తనాళాలన్నీ అంత వ్యాకోచిస్తాయి.
అవును.
ఎంత వ్యాకోచిస్తే అంత బీపీ నార్మల్గా ఉంటుంది.
ఎండ పడనోళ్ళందరికీ బ్లడ్ వెజల్స్లో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. తగ్గిపోయిందంటే రక్తనాళాలు సంకోచించుకుంటాయి వ్యాకోచం బదులుగా.
అవును,
అందుకని ఆ బెనిఫిట్ వీళ్ళకి ఇది ఇస్తుంది. మూడవది. ఇక నాలుగవది, ఇమ్యూనిటీకి ఎండ చాలా మంచిది. రక్షణ వ్యవస్థ బాగుంటుంది. ఎండలో గడపని తిరగండి అని కూడా కోవిడ్ వచ్చినప్పుడు చెప్పేవారు కదా.
చెప్తూ ఉంటారు,
ఐఎల్ టెన్ అనేది మన బాడీలో ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా రక్షిస్తూ ఉంటుంది. రక్షణ వ్యవస్థని అతిగా ఓవర్ యాక్టివ్ చైల్డ్ లాగా గాడి తప్పి పనిచేయకుండా మరీ డౌన్ అవ్వకుండా ఎప్పుడు బ్యాలెన్స్గా ఉండేటట్టు కంట్రోల్ చేయడానికి ఐఎల్ టెన్ అనేది ఉపయోగపడుతుంది.
ప్రేరేపిస్తూ. ఓకే,
ఈ ఐఎల్ టెన్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అయ్యి కరెక్ట్గా రక్షణ వ్యవస్థని గాడిలో పెట్టడానికి, దీని పనితనం బాగుండేటట్టు, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా కంట్రోల్ చేసేటట్టు, సూర్యకిరణాలు చర్మం మీద పడినప్పుడు ఇమ్యూనిటీ సెల్స్లో వచ్చే మార్పుకి ఇది ఉపయోగపడుతుంది.
చేస్తుంది.
ఇక ఐదవ లాభం తీసుకుంటే, ఎండ మన మీద పడినప్పుడు చర్మంలోనే ఆల్ఫా మెలటోనిన్ స్టిమ్యులెంట్ హార్మోన్ అనేది ఒకటి తయారవుతుంది.
ఓకే,
దీనివల్ల చర్మం సెన్సిటివ్గా లేకుండా వాతావరణ పరిస్థితుల్ని తట్టుకునేటట్టు స్కిన్ కండిషన్ మారుతుంది. ఇతర దేశాల్లో ఎండ ఉండదు, అందుకని స్కిన్ సెన్సిటివ్గా అయిపోతుంది. అక్కడ అలర్జీలు, దద్దుర్లు, దురదలు ఊరికే ఇట్లా.
ఎక్కువ వస్తూ ఉంటాయి.
హార్మోన్కి ఎండ అవసరం అన్నమాట. Alpha melatonin stimulant hormone ఇది ఎండ పడినప్పుడే తయారవుతుంది.
hormone.
అందుకని స్కిన్ మంచిగా ఉండటానికి కోసం ఎండ చాలా అవసరం. ఆరవది, జుట్టుకు బాగా నలుపు వర్ణం రావటానికి ఎండ బాగా అవసరం.
ఓకే,
అందుకని ఎండ ఉండే దేశాలందరికీ జుట్టు నల్లగా ఉంటుంది, ఎండ తగలని దేశాలన్నిటికీ తెల్లగా అయిపోతుంది.
తెల్లగా ఉంటుంది. అవును,
మరి ఎండ ఉండి పడకపోతే మనకేమవ్వాలి? స్వతహాగా మనకి నల్ల జుట్టుతో పుడతాం, కానీ పిల్లలప్పుడు ఎండలోకి తిరుగుతున్నారు, అందుకని నల్లగానే ఉంటుంది. కాలేజీ స్కూల్ పిల్లలందరికీ నల్లగానే ఉంటుంది. ఈ మధ్య గదుల్లోనే గ్రౌండ్లు కూడా లేకుండా గడుపుతున్నారు. అందుకని చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా జుట్టు తెల్లగవటం ఈ మధ్య మొదలైంది.
అవును, చూస్తున్నాం మనం. అవును,
పూర్వం రోజుల్లో ధ్యానం చేసుకోవడానికి అడవులకి వెళ్ళిపోయిన యోగులు, సాధువులు వీళ్ళందరికీ తొంభై వంద ఏళ్ళు వచ్చిన జుట్టు నల్లగా ఉండేది. కారణం ఏంటంటే ఎండ అస్తమానం వాళ్ళకి పడేది.
పడుతూనే ఉండేది.
ఎండ పడుతుంటే చర్మంలో ఉండే మెలటోనిన్ కణాలు ఉత్పత్తి చేసి జుట్టుకి నలుపు రంగు వేసేస్తూ ఉంటాయి. ఎండ పడకపోతే ఆ నలుపు వర్ణం తయారు కాదు, అందుకని జుట్టు తెల్లగా అయిపోతుంది. ఇప్పుడు మా పోటీ వాళ్ళకి అన్నీ బాగున్నా జుట్టు తెల్లగా ఎందుకు అయిపోయిందంటే ఎండలోకి వెళ్ళటానికి ఎక్కువ లేదు. ఎంతసేపు ఇక ఆఫీసులో కూర్చోవటం, కెమెరాల ముందు ఎక్కువ గంటలు ఏసీ గదుల్లో గడపటం అయిపోయింది. ఇప్పుడు అసలు ఎండ తగలనందువల్ల సడన్గా అప్పటి వరకు ఏడెనిమిదేళ్ల క్రితం వరకు నల్లగానే ఉంది.
అవును,
అసలు అన్ని ఎండలోకి వెళ్ళటం మానేసిన పనులు మొదలెట్టిన దగ్గర నుంచి ఇక ముగ్గు పుట్టలాగా తెల్లగా అయిపోయింది.
అవును.
అందుకని ఎండ అంత అవసరం అన్నమాట.
ఓకే, మరి డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో ఎండలో ఎక్కువ వెళ్ళకూడదు అని, హార్మ్ఫుల్ యూవీ రేస్ వస్తున్నాయి అని, స్కిన్ క్యాన్సర్స్ లాంటి సమస్యలు కూడా వస్తున్నాయని, మైగ్రేన్ తలనొప్పులు వస్తాయని ఎక్కువ ఎండకి వెళ్తే, ఇలాంటివన్నీ వినిపిస్తున్నాయి కదా, ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అవునమ్మా, ఆ ఓజోన్ పొరలో వచ్చిన మార్పుల వల్ల కొంత హాని అనేది ఈ మధ్య మనకి ఎండ ద్వారా జరిగే అవకాశం ఉంది. ఎండలోకి వెళ్ళినప్పుడు పూర్వం రోజుల వలె కాటన్ వస్త్రాలు, తెల్లని వస్త్రాలు, ఖద్దరు వస్త్రాలు ధరిస్తే ఎండ ఏమి హాని మనకి కలిగించదు.
అవును, చెయ్యదు.
ఈ రోజుల్లో మరి సింథటిక్ వస్త్రాలు, సిల్క్ వస్త్రాలు రకరకాల రంగులు వేసేసరికి ఇవన్నీ ఇంకెక్కువ సిగ్నల్స్ని యాంటీనాలు లాగేసినట్టుగా ఆ హాని అంతటిని ఎండలో ఉండే వాటిని చర్మానికి పంపేటట్టు ఈ బట్టలు చేస్తున్నాయి ఇప్పుడు.
అవును. అవును.
అందుకని ఇలాంటివి ఎక్కువ కారణం. నీళ్లు పైగా తాగట్లేదు జనాలు ఎక్కువ. ఆ ఎండలో తప్ప మిగతా సమయాల ఎండ మనకి మంచిదని చెప్పచ్చు.
మరి డాక్టర్ గారు, మిట్ట మధ్యాహ్నం అనేది ఎక్కువ వెళ్ళకూడదు అని చెప్పి చెప్తున్నారు. కొంతమంది డాక్టర్లేమో ఉదయం ఎనిమిది లోపు ఎండ అయితే బెటరు, తీవ్రత తక్కువ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మరి ఏ సమయంలో ఎక్కువ సూర్యుడి కింద గడిపితే కనుక ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది చెప్దామా?
మనం చెప్పినట్టు నీళ్లు బాగా తాగి, కాటన్ వైట్ బట్టలు, ఖద్దరు వైట్ బట్టలు, తెల్ల టోపీ పెట్టుకుని ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఏ ఎండ తగిలినా నష్టం లేదండి అసలు.
ఓకే.
ఒకవేళ ఎండ కొంచెం సెన్సిటివ్గా ఉన్న అలర్జీలు ఉన్నవారైతే ఉదయం పదకొండు పది లోపు ఎండ, సాయంకాలం మూడున్నర నాలుగు దాటిన తర్వాత ఎండ, రోజుకు ఒక గంట సేపు అన్న ఎండ తగిలితే ఈ ఆరు ఫలితాల కన్నా కనీసం మూడొంతులు పైగా మనం పొందొచ్చు.
ఓకే.
రెండు గంటలు మూడు గంటలు ఎండలో తిరిగి పని చేసుకుంటూ గడిపితే మాత్రం అన్ని బెనిఫిట్స్ వచ్చేస్తాయి.
అవును.
విటమిన్ డి లోపం అసలు రెండు మూడు గంటలు ఎండబడినా రాదు మనకి, అది కూడా లోపిస్తే వస్తుంది.
ఓకే.
కాబట్టి అలాంటి ఎండ తగిలేటట్టు మనం శ్రద్ధ పెట్టగలిగితే మంచిదన్నమాట.